ఈటీవీలో ప్రసారమైన naa peru meenakshi serial మంచి స్టోరీ లైన్తో తెలుగు ఆడియన్స్ని విశేషంగా ఆకట్టుకుంది. ఈటీవీలో వన్ ఆఫ్ the block buster సీరియల్గా naa peru meenakshi serial నిలిచింది. naa peru meenakshi serial 26 January 2015 ఇయర్లో స్టార్ట్ చేశారు. ఈ సీరియల్లో నవ్యస్వామి, మధుసూదన్, రసజ్ఞ రీతు, తరుణ్ తేజ్, అభి ఎన్నం, మధురెడ్డి, వీణా పొన్నప్ప, యావర్, సత్య తదితరులు ఈ సీరియల్లో నటించి మంచి గుర్తింపుని పొందారు. ఇక ఈ సీరియల్ని January 18, 2022 ఇయర్లో 1997 ఎపిసోడ్స్తో సీరియల్ని ఎండ్ చేశారు. దాదాపు ఈ సీరియల్ 7 సంవత్సరాలుగా తెలుగు ఆడియన్స్ని అలరించింది. అయితే naa peru meenakshi serial మళ్ళీ రాబోతుంది. అంటే ఈ సీరియల్ని మళ్ళీ రీటెలికాస్ట్ చేయబోతున్నారు. మధ్యాహ్నం 1 PM స్లాట్లో ఈటీవీ ప్లస్లో నవంబర్ 25 నుండి టెలికాస్ట్ చేయబోతున్నారు. naa peru meenakshi serial first episode నుండి నవంబర్ 25 నుండి రాబోతుంది. నవంబర్ 25 నుండి ఈటీవీ ప్లస్లో naa peru meenakshi serial మళ్ళీ రీటెలికాస్ట్ చేయబోతున్నారు. కాబట్టి మీలో ఎంతమంది naa peru meenakshi serial కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి share చేయండి. ఇలాంటి మరిన్ని serials లేటెస్ట్ అప్డేట్ కోసం Dream Telugu Facts
channel subscribe చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.